Madakasira పట్టణమునందు ఆంజనేయ స్వామి మిట్టబండ ఆంజనేయ స్వామి దేవస్థానం నందు మన గౌరవనీయులు పెద్దలు ఎంపీ గారు అయినటువంటి మిథున్ రెడ్డి సార్ గారు నిర్దోషిగా జైళ్ళ నుంచి విడుదల కావాలని, ఏ ఒక్క నింద ఆరోపణలు లేనటువంటి మన ఎంపీ సార్ పైన ఈ కూటమి ప్రభుత్వం లేనిపోని అరాచకాలు సృష్టించి చెరసాలలో బంధించడం చాలా దౌర్భాగ్యమైనటువంటి విషయం. ఆంజనేయ స్వామి మహనీయునికి మన ఎంపీ సార్ గారు రిలీజ్ కావాలని మనస్ఫూర్తిగా పూజలు చేయడం జరిగింది. ఒక్క కొబ్బరికాయలు కొట్టడం కూడా జరిగింది. అందుకోసమే ఆ దేవుడు మహనీయుడు కనికరించి మన మిథున్ రెడ్డి సార్ గారికి తక్షణమే బెయిల్, నిరంతరమైనటువంటి బెయిల్ రావాలని ఆ దేవుని కోరుకుంటున్నాం. జై జగన్, జై జై జగన్.